ఏం చేయలేకపోయింది ధర్మశాస్త్రం? హెబ్రీయులకు 9:22 వచనంలో ఏలయనగా ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులు రక్తం చేత శుద్ధి చేయబడవలెనని, రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలగదని సామాన్యంగా చెప్పవచ్చు. ఇదే ధర్మశాస్త్రం చేయలేని పని. పాపం తీయలేకపోయింది ధర్మశాస్త్రం. సో ధర్మశాస్త్రం దేని దేయాలేకపోయినా దాన్ని దేవుడు చేసెను. అంటే ధర్మశాస్త్రం పాపాలు తీయలేకపోయింది. నేను హోమాలు, యజ్ఞాలు, అది ఇది, పాములు, శివులు, గావులు, గివులు, తానవత్త 7 రోజులు బయట, అది ఇది, శవాన్ని పట్టుకుంటూ బయలు, కడగా ఉండాలి, అలాగే ఇలా ఇన్ని పద్ధతులు ఇన్ని పాటించిన పాపాన్ని తీయలేకపోయింది. ధర్మశాస్త్రం దేన్ని జాలకపోయినా దాన్ని దేవుడు చేసెను. రోమీయులకు 8:2 వచనం చెప్తాడు. ఏంటది? పాపములు తీసివేయటకు ఆయన ప్రత్యక్షమాయెనని మీకు తెలియను, ఆయన పాపమేమీ లేదు. మొదటి యోహాను రాసిన 3:4 చెప్తాడు. పాపం తీసేవాడికి యేసుప్రభు వచ్చాడు. ధర్మశాస్త్రం పాపం తీయలేకపోయింది. సో యేసుప్రభు పాపం తీసాడు. సో అందుకే ధర్మశాస్త్రం కొట్టివేయడానికి రాలేదు, నెరవేర్చడానికి వచ్చినాడు. నెరవేర్చేసిన తర్వాత కొట్టేశాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ధర్మశాస్త్రానికి కొట్టివేయడానికి కాదు, నెరవేర్చడానికి వచ్చానని చెప్తాడు. నెరవేర్చాడు కాబట్టి ఏం చేశాడు? కొట్టేశాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17 వచనం, ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చు తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదని చెప్తున్నాడు అంటాడు. నెరవేర్చేశాడు. ధర్మశాస్త్రం ఏం చేయ నెరవేర్చలేకపోయింది, తీయలేకపోయింది. ధర్మశాస్త్రం దేనిని తీయజాలకపోయినో దాన్ని దేవుడు చేసెను. ధర్మశాస్త్రం దేని చేయలేకపోయింది? రోమా హెబ్రీ 9:22, మరియు ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులు రక్తం చేత శుద్ధి చేయబడవలనియు రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలగదని సామాన్యంగా చెప్పవచ్చు. ధర్మశాస్త్రం చేయాల్సిన పని ఏంటంటే పాపాన్ని తీయడం. తీయగలిగిందా? తీయలేకపోయింది. ధర్మశాస్త్రం అందుకే చేయలేకపోయింది. ఎవరు చేశారట? దేవుడు చేశాడు. ఏం చేశాడు? పాపములు తీసివేయటకు ఆయన ప్రత్యక్షమైన ఆయన ప్రవేశించాడు. ఆయన తీసాడు పాపాన్ని. తీసేశాడు కాబట్టి మొత్తం నెరవేర్చాడు కాబట్టి ఇప్పుడు తీసాడు. ఇప్పుడు అది చేయలేకపోయిందని ఇప్పుడు ఎందుకు అది అప్పుడు కొట్టాడు, దాన్ని నెరవేర్చి కొట్టాడు. అది అప్పుడు కొట్టివేయబడిందని 2 కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 వచనంలో క్లియర్ గా రాశాడు.
మరియు వారి మనసులు కఠినములాయెను గనుక నేటి వరకును పాత నిబంధన చదవబడునప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడెనని వారికి తేటపరచబడక.
పాత నిబంధన అంటే కొంతమంది 39 గ్రంథాలు అనుకుంటారు. ఇది కూడా తెలియదు. ఆత్మీయులు మినిమం కామన్ సెన్స్ నేర్చుకోండి, తెలుసుకోండి. పాత నిబంధన అంటే 39 గ్రంథాలు కాదు. ఈ బైబిల్ స్టార్టింగ్ లో ఈ ఎంట్రన్స్ లో రాసేసాడు, ఇదేనండి పాత నిబంధన, ఇది పాత నిబంధన అంటే ఇదంతా పాత నిబంధన అనుకుంటున్నారు. ఇదంతా ఎక్కువ కొత్త నిబంధనగానే మత్తయి సువార్తలో రాశాడు కదా ముందు, ఇక్కడ నుంచి కొత్త నిబంధన అనుకుంటున్నారు కొంతమంది. ఇక్కడ నుంచి కొత్త నిబంధన, ఇక్కడ నుంచా సంఘం ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయిందా? అయితే యేసుప్రభు 8వ దినం సున్నతి పొందాడు, అయితే మనం పొందుదామా? కొత్త నిబంధన ఉంది అంటాం. ఒక అతనికి దూపం వేయకూడదు, బొమ్మ పెట్టి బొమ్మను పెట్టకూడదు అంటే అదైతే నీకు చూపిస్తాను. మత్తయి సువార్త 3వ అధ్యాయం చదవ, తూర్పు జ్ఞానులు ఆయన సాంబారు పాడపాడు అది చూపిస్తున్నాడు. అది కొత్త నిబంధన కాదురా బాబు, ఇంకా పాత నిబంధన ఉన్నారు. పాత నిబంధన భక్త సమూహం. కొత్త నిబంధన ఎక్కడ స్టార్ట్ అయింది? మా అపోస్తులు కాదు 2వ అధ్యాయం సంఘం కట్టబడి పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు. అప్పుడు సంఘం కట్టబడింది. 3000 మంది బాప్తిసం తీసుకున్నారు. ఎక్కడ అపోస్తులు 2వ అధ్యాయం 38వ వచనములో కొత్త నిబంధన.